Hello guys, welcome back again. మరో interesting Sydney and Australian fact చూద్దాం ఇవాళ. ఇది వచ్చేసి ఆస్ట్రేలియన్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్ గురించి అనమాట. ఆస్ట్రేలియాలో మీకు బ్రాడ్బ్యాండ్ హోల్సేల్కి గవర్నమెంట్ సప్లై చేస్తుంది NBN పేరుతో. సో NBN అంటే ఏంటి అని అంటే నేషనల్ బ్రాడ్కాస్ట్ నెట్వర్క్ అనమాట. సో గవర్నమెంటే మీకు హోల్సేల్గా ప్రైవేట్ కంపెనీస్కి ఇస్తుంది. సో వాళ్ళు వాళ్ళు జస్ట్ డిస్ట్రిబ్యూషన్ వరకు వాళ్ళు చేస్తారు, బట్ హోల్సేల్గా గవర్నమెంటే సప్లై చేస్తుంది. సో ఇంటికి ఫైబర్ వేయటం కానీ, అపార్ట్మెంట్కి ఫైబర్ వేయటం కానీ మొత్తం గవర్నమెంటే చేస్తుంది. రకరకాల ఫైబర్ నెట్వర్క్స్ ఉంటాయి, ఎఫ్టీటీపీ అని అట్లాగా. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక చిన్న NBN ఇన్పుట్ అవుట్ అవుట్పుట్ అనమాట. ఆ అపార్ట్మెంట్ లోపల ఒక చిన్న NBN బాక్స్ లాంటిది ఒకటి ఉంటుంది. దీనికి మనం రౌటర్ కనెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, యాంటీనా ఉంది కదా, ఆ యాంటీనా వచ్చేటప్పటికి కొన్ని ఓల్డ్ హౌసెస్ ఉంటాయి అనమాట, లైక్ మా అపార్ట్మెంట్ లాంటిది. సో దాంట్లో మీకు టీవీ యాంటీనా ఉంటుంది. అదే టీవీ యాంటీనాలోనే కేబుల్ మార్చేసి వీళ్ళు ఫైబర్ సప్లై చేస్తున్నారు. సో చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది. మీకు ఇది సిమిలర్ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇండియాలో కూడా చేశారు. ఏపీ ఫైబర్ కూడా అంతే, గవర్నమెంట్ ఏపీ ఫైబర్ సప్లై చేస్తుంది నెట్వర్క్ కేబుల్. సో దాని ద్వారా మీకు హోల్సేల్ నుంచి డిస్ట్రిబ్యూటర్స్ దగ్గరికి వెళ్ళి రీటైలర్స్ దగ్గరికి వెళ్తుంది. సిమిలర్ కాన్సెప్ట్ ఇది. Please do subscribe. Thank you so much for supporting. Thank you so much for liking my videos. Thank you.